అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఏడడుగుల పయనం సీజన్ టూ ముప్పై తొమ్మిదో భాగం. రచయిత కన్నమ్మ గారు. ఫ్రెండ్స్, కథ చదవడం స్టార్ట్ చేసినప్పుడే మీరు వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. అలాగే హైప్ బటన్ కనిపిస్తే ప్రెస్ చేయండి. మధు అతని రూమ్లో ఆలోచిస్తూ ఉండగా ఎవరో తనని చూస్తున్నట్టుగా అనిపిస్తుంటే తలెత్తి చుట్టూ చూస్తాడు. డోర్ దగ్గర అతన్నే చూస్తూ కనపడింది మను. ఏంటి ఇలా వచ్చావని అడుగుతాడు మధు. ఆ మా ఆయన ఏం చేస్తున్నాడా అని చూడ్డానికి వచ్చానని లోపలికి నడుస్తూ అంటుంది మను. ఇక్కడ మీ ఆయనని ఎవరూ లేరు, నేను మాత్రమే ఉన్నానని అంటాడు. నేను కూడా చెప్పింది మీ గురించే అంటుంది మను. ఇంకోసారి ఆ మాట అంటే గూబ గుయ్యమంటుంది చెబుతున్నా అని వేలు చూపిస్తూ అంటాడు. మీరెన్నైనా అనండి, నాకేం బాధలేదు, ఎందుకంటే నన్ను మీరు కాకపోతే ఇంకెవరంటారులేండి అని అంటుంది. ఛా, నువ్వు అసలు ఆడపిల్లవేనా అని అంటాడు. ఏ అలా కనిపించడం లేదా మీకు అని అంటుంది మను. ఏ రకంగా కూడా అనిపించట్లేదు అని అంటాడు మధు. అయితే మీ కళ్ళు డిఫెక్ట్ అయినట్టున్నాయి, చెక్ చేయించుకోనని అంటుంది మను. ఏయ్ అని మధు అంటుంటే ఏ గీ తర్వాత మమ్మీ తినడానికి రమ్మని చెప్పింది, అది చెప్పాలని వచ్చాను రండి అని తిప్పుకుంటూ అక్కడి నుంచి వెళ్తుంది మను. ఈ అమ్మాయిని ఛ అని అనుకుని ఆమె వెనకే వెళ్తాడు మధు. అందరూ తినడానికి కూర్చుంటారు. కమల, లలిత గారు ఇంకా హర్ష, చైత్ర వడ్డిస్తూ ఉంటారు. ధీరజ్, దివి పక్కపక్కన కూర్చుంటారు. ఇద్దరి మధ్య ఎలాంటి మాటలు ఉండవు. చైత్ర ధీరజ్కి వడ్డించేసి దివి వడ్డిస్తూ ఉండగా ధీరజ్ అమ్మ అని అరుస్తాడు. అందరూ ఏమైందా అని ధీరజ్ వైపు చూస్తారు. హర్ష బ్యాండేజ్ వేసుకున్న ధీరజ్ చేయి చూసి కన్నా చేతికి ఏమైందిరా అని కంగారుగా అడుగుతుంది. అమ్మ కంగారు పడకు, బయటికి పని మీద వెళ్ళాను కదా, అక్కడ తాకింది, చిన్న దెబ్బే అని అంటాడు. చిన్న దెబ్బ అని అంటావేంట్రా, అక్కడ కనిపిస్తుంటే, అయినా ఆ బ్యాండేజ్ పెట్టుకుని ఎలా తిందామని అనుకున్నావు అని అడుగుతుంది చైత్ర. పర్వాలేదత్తయ్య, స్పూన్తో తింటానులే అని అంటాడు ధీరజ్. స్పూన్తో తినడం ఎందుకురా, పక్కనే నీ పెళ్ళాం ఉంది కదా, అది తినిపిస్తుందిలే అని అంటారు లలిత. దివి నేనా అన్నట్టు చూస్తుంది. నువ్వే కదా వాడి పెళ్ళానివి, మళ్ళీ నేనా అని అంటావేంటి అని అంటారు కమల. దివి ఇంకేం అనలేక తలంచుకుంది. ధీరజ్ నువ్వు రూమ్కి వెళ్ళు, దివి నీకు తనకి ఇద్దరికి భోజనం తీసుకొని వస్తుంది, ఇద్దరు రూమ్లోనే తిననని అంటారు. అది నానమ్మ అని అంటుంటే వెళ్ళు అని అనడంతో ధీరజ్ లేచి అతని రూమ్కి వెళ్తాడు. ధీరజ్ వెళ్ళగానే కమల గారు దివిని చూస్తూ వాడి చేతికి గాయమైన విషయం నీకు తెలియదా అని అడుగుతారు. దివి లేదు అన్నట్టుగా తల ఊపుతుంది. దివి ధీరజ్ని త అతని బాగోగులు చూడాల్సింది నువ్వే, వాడి చేతికి గాయమైన సంగతి కూడా నీకు తెలియలేదు అంటే మేమేదేదో ఆలోచించాల్సి వస్తుందని అంటారు. అత్తమ్మ మీరు అంత దూరం వెళ్తున్నారేంటి, వాడు ఇందాకే కదా బయట నుంచి వచ్చాడు, దివి చూసుకొని ఉండదులేండి అని చైత్ర అంటుంది. కమల గారు ఆ అవును అంటారు. హర్ష దివి చేతికి ప్లేట్ ఇచ్చి ఈ మాటలేం పట్టించుకోకు తల్లి, వాడు పొద్దున్నప్పటి నుంచి ఏం తినలేదు, ఇప్పుడైనా సరిగ్గా తినేలా చెయ్యి అని అంటుంది. దివి అలాగే అని చెప్పి రూమ్ దగ్గరికి వెళ్తుంది. ధీరజ్ తన ఫోన్ని చూస్తూ బెడ్ మీద కూర్చున్నాడు. అతని ముందుకు వెళ్ళి కూర్చుంది దివి. ధీరజ్ ఆమె చేతి నుండి ప్లేట్ తీసుకొని అన్నం కలపబోతుంటే నేను తినిపిస్తాను బావా అని అంటుంది దివి. ధీరజ్ ఆమె వైపే చూసి ఆ అని నోరు తెరిచాడు. అతనికి ఇష్టంగా తినిపించింది దివి. నీకిలా తినిపించే అవకాశం మళ్ళీ నాకు రాదేమో బావా, ఇదే చివరిదేమో అని బాధగా అనుకుని కళ్ళల్లో నీళ్లు తిరుగుతుంటే బలవంతంగా ఆపేసింది. నేనే కాదు, మార్నింగ్ నుండి నువ్వు కూడా ఏమీ తినలేదు కదా, తిను అని ఆమె అతనికి పెడుతున్న ముద్దను ఆమె నోటి దగ్గర పెట్టాడు. దివి ఆకలిగా అనిపిస్తుంటే మళ్ళీ ధీరజ్ అలా పెట్టడంతో ఏం మాట్లాడకుండా తిన్నది. అలా అతనికి తినిపిస్తూ తను కూడా భోజనం పూర్తి చేసింది. తన ప్లేట్ని సింక్లో వేసేసి వస్తూ ఉంటే చైత్ర తనని పిలిచి మల్లెపూలు తన జడలో తురిమి గుడ్ నైట్ తల్లి అని అంటుంది. గుడ్ నైట్ మమ్మీ అని ఆమె ఇచ్చిన పాల గ్లాస్ తీసుకొని ధీరజ్ ఉన్న రూమ్కి వెళ్ళింది. తన చేతిలో ఉన్న పాల వాసనకి తనకి కడుపులో తిప్పినట్టుగా అనిపించింది. తనకప్పుడు అర్థమైంది, నిన్న ధీరజ్ తనకు పాలు తాగిపిస్తుంటే తనకెందుకు ఏదోలా అనిపించిందో. దివి రూమ్లోకి వెళ్ళేసరికి ధీరజ్ ఒక సైడ్కి పడుకొని ఉన్నాడు. అతను అలా పడుకోవడం చూసి దివికి ఆశ్చర్యంగా విన్ అనిపించింది. అంతగా ఆశ్చర్యపడకు, నిద్రొస్తుంది పడుకున్నా అని అంటాడు ధీరజ్. దివి నార్మల్ అయ్యి ఓ అని ఆ పాల స్మెల్ భరించలేక గ్లాస్ పక్కన పెట్టేసి డోర్ క్లోజ్ చేసి వచ్చి ధీరజ్ పక్కనే పడుకుంది. ఆమె పడుకోవడం ఆలస్యం తన చుట్టూ చేతులు వేసి దగ్గరగా జరుపుకుంటాడు ధీరజ్. దివి ఏం మాట్లాడకుండా మౌనంగా కళ్ళు మూసుకుంటుంది. నన్నేమైనా అడగాలి అని అనుకుంటున్నావా అని అడుగుతాడు ధీరజ్. లేదు బావా అని దివి అంటుంది. అతని ఫోన్లో చూసింది కళ్ళ ముందు కదులుతుంటే ఒకవేళ అడిగినా అతను చెప్పే సమాధానం తను వినగలదో లేదో అన్న భయం. అందుకే దాని గురించి అడగదలుచుకోలేదు. ధీరజ్ అయితే ఏం ఆలోచించకుండా పడుకో అని ఆమె కడుపు మీద తడుముతూ వీపు నిమురుతూ అంటాడు. దివి "ఉమ్" అని అంటూ కళ్ళు మూసుకొని పడుకోవాలి అని అనుకున్నది కాస్త కళ్ళు తెరిచి ధీరజ్ వైపే చూస్తూ నీకీ దెబ్బ ఎలా తాకింది బావా అని అడుగుతుంది. చిరుమందహాసం పలికిస్తూ చూసినప్పుడు అడగకుండా ఇప్పుడు అడుగుతున్నావా అని అంటాడు ధీరజ్. దివి అతని చెయ్యి మీద తన చెయ్యి వేసి తడుముతూ చూస్తూ ఉంటే ఏదో కట్టయినట్టుగా అనిపిస్తుందేమో బావా, ఏమైంది అని అడుగుతుంది. ధీరజ్ దివి కళ్ళ వైపే చూస్తూ దాని గురించి ఎందుకులే, చాలా అలసిపోయినట్టు కనిపిస్తున్నావు, ఇంకా పడుకో అని అంటాడు ధీరజ్. అతను చెప్పడు అని అర్థమయ్యి అతని వైపు తిరిగి అతని గుండెల్లో ఒదిగిపోయి పడుకుంటుంది దివి. ధీరజ్ ఆమె పడుకున్నాక తన కడుపు మీద చిన్నగా తడుముతూ సారీ బేబీ, నిన్ను మీ మమ్మీని ఇబ్బంది పెట్టక తప్పలేదురా. నువ్వు మీ మమ్మీ కడుపులో ఉన్నావని తెలిసిన దగ్గర నుండి మీ మమ్మీని జాగ్రత్తగా చూసుకోవాలని అనుకున్నాను. కానీ నిన్న అనుకోకుండా అలా అయిపోయిందిరా. దానివల్ల మీ మమ్మీకి నీకు ఇబ్బందిగా అనిపించిందా? మీ మమ్మీ ఎవరికీ చెప్పుకోలేదు కానీ తను చాలా బాధపడుతోందిరా. తనని నిన్ను ఇబ్బంది పెట్టాను కదా, సారీరా కన్నా అని బాధగా అంటాడు ధీరజ్ దివి మొహం చూస్తూ. మీ మమ్మీ నా ఫోన్లో చూడకూడనిది చూసింది. అయినా దాని గురించి అడుగుతుందేమో అని అనుకున్నాను కానీ అస్సలు అడగలేదు. నా సమాధానం మీ మమ్మీని ఇబ్బంది పెడుతుంది ఏమో అని అడగలేదనుకుంటా. మీ మమ్మీ నన్ను సరిగ్గా అర్థం చేసుకోవడం లేదు.
అంత తెలివే ఉంటే ఇప్పటికే నువ్వు మీ మమ్మీ కడుపులో ఉన్నావని తెలుసుకునేది కదా అని చిన్నగా నవ్వుతాడు ధీరజ్. కడుపు మీద అలానే నిమురుతూ రేపు మీ మమ్మీని హాస్పిటల్ చెకప్కి తీసుకుని వెళ్తాను. అక్కడ మీ మమ్మీకి ఈ విషయం చెప్తాను. మీ మమ్మీ ఎలా రియాక్ట్ అవుతుందో చూడాలి. ముందు షాక్ అవుతుందని అనుకుంటున్నాను. ఇంకా ఎక్కువ రోజులు మీ మమ్మీకి తెలియకుండా ఉండటం మంచిది కాదు. నువ్వు తన కడుపులో ఉన్నావని తెలియక తను చెయ్యకూడనిది ఏమైనా చేస్తే అంతే ఇంకా. ముందే మా పెళ్ళైన ఎన్నో రోజులకు నేను నీ వల్ల హ్యాపీగా ఉన్నాను కన్నా, ఈ సంతోషం ఎప్పటికీ నాకు ఇలానే ఉండాలి అని అంటాడు ధీరజ్. దివి ధీరజ్ని ఇంకా గట్టిగా హత్తుకుంటూ పడుకుంటుంది. రావేరా, మొత్తం ఇంకా నా మీదకొచ్చి పడుకో పాపం అని గుండెల మీద పడుకోబెట్టుకుంటుంటే ఇంకా మొత్తం నా మీదకే వస్తున్నావు, బాగా అలసైపోయాను నీకు, అర్జెంటుగా నిన్ను కంట్రోల్లో పెట్టాలని ఆమె చెంప మీద తడుముతూ ఆమె పెదవుల మీద చిరుముద్దు ఇస్తాడు ధీరజ్. దివి పెదవుల మీద తన పెదవులు తాకగానే మొహం అదోలా పెట్టి నిద్రలోనే ఊ అని అంటుంది. ధీరజ్ తన ఫేస్ చూసి చిన్నగా నవ్వుతూ ఏంటే నా ముద్దు నచ్చలేదా, ఫేస్ ఎలానో పెట్టావు, ఇంకోసారి ఫేస్ ఇలా పెడితే నీకు ఊపిరి ఆడకుండా చేస్తానని అంటాడు. దివి ఫేస్ ఎక్స్ప్రెషన్ చేంజ్ అవ్వకపోవడంతో చిన్నగా ఆమె ఫేస్ మీద ఊదుతాడు. తనని జోకొడుతూ ఎప్పటికో పడుకుంటాడు ధీరజ్. ఉదయం నిద్ర లేచిన ధీరజ్కి దివి అతని పక్కన కనపడదు. మేబీ అతని కన్నా ముందే లేచి బయటికి వెళ్తుందేమో అని అనుకుని అతను ఫ్రెష్ అప్ అవడానికి వెళ్తాడు. తను ఫ్రెష్ అప్ అయి వచ్చేసరికి కాఫీ ఇవ్వడానికైనా వస్తుందని అనుకున్న అతనికి ఆమె కనిపించకపోయేసరికి బయటికి వెళ్తాడు. నల్లపూసల కార్యక్రమానికి ఏర్పాట్లు చేస్తూ హడావిడిగా ఉన్నారు అందరూ. హర్ష ధీరజ్ని చూసి వచ్చావా, ఇంకా రాలేదేంటా అని అనుకుంటున్నాను. అవును దివి ఏది అని అడుగుతుంది. దివి రూమ్లో లేదు, నాకన్నా ముందే లేచిందని అనుకున్నాను అని అంటాడు ధీరజ్. లేకపోవడం ఏంట్రా, అసలు తను కిందకే రాలేదు, నేను ఇప్పుడే మీ అమ్మ మిమ్మల్ని పిలవమని చెబుతున్నానని అంటారు లలిత. ధీరజ్ కానీ తన రూమ్లో లేదు నానమ్మ అని అంటాడు. అతనిలో చిన్నగా కంగారు మొదలైంది. రూమ్లో లేకపోతే ఇంకెక్కడ ఉంటుంది అని అందరినీ కూడా అడుగుతుంది చైత్ర. అందరూ తలో దిక్కు వెళ్ళి దివి కోసమే చూస్తారు. దివి ఎక్కడా కనిపించదు. ఫోన్ చేస్తుంటే తన ఫోన్ కూడా రూమ్లోనే ఉంటుంది. విక్కీ దివి ఎక్కడికి వెళ్ళింది, నాకు కంగారుగా ఉందని కంగారుగా అంటుంది చైత్ర. తనకేం కాదు, నువ్వేమీ కంగారు పడకని అంటాడు విక్రమ్. అద్విక్, అనిరుద్, విక్కీ మొత్తం ఫామ్ హౌస్ అంతా కూడా వెతికాం, తనెక్కడా లేదని అంటారు. ఎక్కడా లేకపోవడం ఏంటి అని కంగారుగా అడిగింది చైత్ర. అంతా చూసాం మమ్మీ, తనెక్కడా కనిపించలేదు అని అంటాడు అనిరుద్. అక్కడే ఉన్న అజితకి ఏమవుతుందో అర్థం కాలేదు. ఈ విషయం మధుకి చెప్పాలని కాల్ చేసింది. కానీ అతని ఫోన్ not reachable అని వస్తుంటే దివి ఎక్కడికి వెళ్ళిందో అని తనలో కూడా కంగారు మొదలయ్యింది.
లలిత ధీరజ్ వైపే చూస్తూ, ధీరజ్, దివి నీకేమైనా చెప్పిందా? లేదా ఇద్దరేమైనా గొడవ పడ్డారని అడుగుతారు. ధీరజ్ లేదు నానమ్మ అని అంటాడు. కానీ అతని మనసులో దివి ఎక్కడికి వెళ్ళిందో అన్న భయం, కంగారు అతన్ని ప్రశాంతంగా ఉండనివ్వడం లేదు. వెంటనే వాళ్ళ రూమ్కి వెళ్ళాడు. అక్కడ ఏమైనా క్లూ దొరుకుతుందేమో అని. ధీరజ్ వాళ్ళ రూమ్లో చూస్తుండగా టీపాయ్ మీద ఒక నోట్ కనపడింది. అది చేతిలోకి తీసుకున్నాడు. అది దివి అతని కోసం రాసిన నోట్. బావా, నేను ఇలా పిలవడం నాకు చాలా ఇష్టం బావా. ఎందుకంటే అలా పిలుస్తుంటే నువ్వు నాకు చాలా దగ్గరైనట్లుగా ఫీలింగ్ కలుగుతుంది. ఆ పిలుపులో నీకు నా ప్రేమ తెలుస్తుందేమో అని అనిపిస్తుంది. అందుకే నన్ను నువ్వు ఇన్ని రోజులు బాధ పెట్టినా నిన్ను ఏ రోజు వేరే పిలుపుతో పిలవలేదు. కానీ నిన్న నాకు పూర్తిగా అర్థమైంది బావా, నా ప్రేమ నీకు ఎప్పుడూ అర్థం కాదని. మన పెళ్ళైతే నిన్ను ఎలాగైనా మార్చుకోవాలని అనుకున్నాను. కానీ అది సాధ్యం కాదని తేలిపోయింది. నీ ఫోన్లో చూసినవి నా కళ్ళ ముందు నుండి చెదరడం లేదు బావా. నాకు అవి గుర్తొస్తూ ఉంటే ఏడుపు ఆగడం లేదు. నువ్వు నన్నే బాధ పెడుతున్నావని అనుకున్నాను. కానీ నాలాంటి ఎంతోమంది అమ్మాయిలను బాధ పెడుతున్నావా? అది నేను భరించలేకపోతున్నాను. ఇన్ని రోజులు ఏది ఏమైనా భరించాను. ఇక భరించే శక్తి నాకు లేదు. ప్లీజ్ బావా, నన్ను ఇలా వదిలేయ్. ఇప్పటికైనా నన్ను క్షమించు. అమ్మ వాళ్ళు నిన్నేమైనా అంటారని నువ్వు అనుకోవాల్సిన అవసరం లేదు. నిన్నేది అడగకుండా నేను చేయాల్సింది చేశాను. ఇప్పటికైనా నన్ను క్షమిస్తావని అనుకుంటూ నీకెప్పటికీ ఏమీ కానీ నీ దివి. ధీరజ్కి అసలు ఏం అర్థం కాలేదు. క్షణం మైండ్ బ్లాక్ అయిపోయింది. వెంటనే ఏదో తట్టిన వాడిలా ఆ నోట్ని చింపి పాకెట్లో పెట్టుకుని బయటకు పరుగు తీశాడు. అక్కడ అందరూ నిల్చొని విక్రమ్ వైపే చూస్తూ కనపడ్డారు. ఏమైంది మావయ్య, ఎందుకు అందరూ మిమ్మల్ని చూస్తున్నారు అని అడుగుతాడు ధీరజ్. కానీ మనసులో దివి ఏం చేసిందో అన్న కంగారు మాత్రం అతనిలో ఉంటుంది. విక్రమ్ అతని చేతిలో ఉన్న నోట్ని ధీరజ్కి ఇస్తాడు. ధీరజ్కి ఆ నోట్ చూడగానే దివి రాసిందని అర్థమై చదవడం మొదలు పెడతాడు. విక్కీ, నన్ను క్షమించు విక్కీ, నేను నేను కూతురుగా తగిన అమ్మాయిని కాదు. నువ్వు మమ్మల్ని ఎప్పుడూ ఫ్రెండ్స్లా చూసావు. మేము తప్పు చేసినా సమర్థించావు. మాకు నచ్చినట్టు ఉండేలా చేశావు. ఇన్ని చేసినా నీకు ఏం చేసినా తక్కువే. అందుకే మీకు నచ్చిన అతన్నే పెళ్లి చేసుకోవాలని అనుకున్నాను. మీకు బావతో నా పెళ్లి చేయాలని అనుకున్నారు కానీ అర్థమైంది. కానీ నాకు బావ మీద ఎప్పుడూ అలాంటి ఉద్దేశం లేదు. నేను ఒకరిని ప్రేమించాను. ఈ విషయం మీకు ముందే చెప్పి ఉంటే అతనితో పెళ్లి చేసేవారు. కానీ బావతో హ్యాపీగా ఉంటానేమో అనిపించింది. అందుకే ఈ విషయం చెప్పలేదు. తల వంచి తాళైతే కట్టించుకున్నాను. కానీ ఆ తాళి బంధానికి కట్టుబడలేకపోతున్నాను. ఈ గుండెల మీద ఈ బరువుని మొయ్యలేకపోతున్నాను. అందుకే నా ప్రేమను దక్కించుకోవడం కోసం నేను వెళ్ళిపోతున్నాను. నన్ను క్షమించు విక్కీ. మీ పరువు తీసేస్తున్నానని తెలుసు. కానీ నాకు ఇంతకన్నా వేరే దారి కనిపించలేదు. నా కోసం మీరు వెతకండి. నేను తిరిగి ఇంటికి రాలేను. మీకు నా మొహం చూపించలేను. ఒకవేళ వచ్చినా మీతో మునుపటిలా ఉండలేను. అందుకే నన్ను ఇలా వదిలేయండి. ఎక్కడున్నా మీ ఆశీర్వాదంతో హ్యాపీగా ఉంటాను. మీరు నన్ను తలుచుకుంటూ బాధపడకూడదు. అదే నేను కోరుకుంటున్నాను. నేను నీకు, మామయ్యకి, ఇంకా బావకి క్షమాపణలు మాత్రమే చెప్పగలను. నా వల్ల మీరందరూ మాటలు పడాల్సిన పరిస్థితిని తీసుకొచ్చాను. అందుకే మీకు మళ్ళీ ఎదురు పడలేను. ఇంకా నా కోసం చూడొద్దు. మిమ్మల్ని బాధ పెడుతున్న ఈ దివి ఎప్పటికీ మీకు కనపడదు. క్షమించండి. ఎప్పటికీ మిమ్మల్ని ప్రేమిస్తూ ఉండే మీ చిన్నారి డెవిల్ దివి. ఆ నోట్ చదివిన ధీరజ్కి అప్పుడు అర్థమైంది. ఆ నోట్ అక్కడికి అక్కడే వదిలేసి ఎటు వేస్తున్నాడో తెలియకుండా ముందుకి అడుగులు వేశాడు. నింద తన మీద వేసుకుని అందరికీ దూరం అయ్యిందని గుండెల్లో బాధ ఉప్పొంగింది. ముఖ్యంగా దివి కడుపుతో ఉందన్న విషయం గుర్తుకొచ్చింది అతనికి. చేతులు కాళ్ళు ఆడలేదు. మనసంతా అల్లకల్లోలంగా మారిపోయింది. ఇన్ని రోజులు భరించావు కదే, మరి ఇప్పుడు ఎందుకే నన్ను వదిలి వెళ్ళిపోయావు నువ్వు? నాకు నీకు ఏ సంబంధం లేనట్టు వెళ్ళిపోయావు కదే. నేను ఇది అసలు సహించలేకపోతున్నాను. నిన్ను నేను ఎప్పటికీ వదులుకోలేను. నువ్వు నా దానివి, నాతో ఉండాలి అంతే అని అనుకుంటూ తెలియకుండానే దివి రూమ్లోకి వెళ్ళాడు. చైత్ర విక్కీ అని బాధగా పిలిచింది. విక్రమ్ ఉలుకు పలుకు లేకుండా అలా నిలబడేసరికి తనకి భయం వేసింది. విక్రమ్ కమలగారి వైపు తిరిగి, మమ్మీ మన ఇంటికి అద్దు రావడానికి చేయాల్సిన పద్ధతులు పూర్తి చేయండి అని అంటాడు. వదిన లేకుండా నేను ఇంటి కోడలిగా ఎలా రమ్మంటారు మావయ్య అని అంటుంది అద్దు. అవును విక్కీ, పోలీస్ కంప్లైంట్ ఇచ్చేద్దాం, దివి ఎక్కడికి వెళ్ళిందో తెలుసుకుందామని అంటాడు అద్విక్. అవసరం లేదు, దివి చెప్పింది కదా తనని వెతకొద్దని, తనే వచ్చేటట్టు అయితే తనే ఎప్పటికైనా వస్తుంది అని అంటాడు విక్రమ్. కమల లలిత గారులకి ఏం మాట్లాడాలో తెలియలేదు. నా కూతురునలా వదిలేస్తావా అని బాధగా అడుగుతుంది చైత్ర. నేనెప్పుడు నా పిల్లలకు నచ్చిన పని చెయ్యను, ఆ విషయం నీకు బాగా తెలుసు దివి. తన కోసం చూడొద్దని అనుకుంటోంది, తను అలా అనుకుంటే అలానే జరుగుతుందని స్థిరంగా అంటాడు విక్రమ్. మను కానీ విక్కీ అక్క అని అంటుంటే, ముందు చేయాల్సిన పనులు చూడండి అని అంటాడు విక్రమ్. అతను అలా అంటూ ఉండగా పంతులు గారు లోపలికొస్తారు. విక్రమ్ చైత్రల వైపు చూస్తూ అద్దూకి నల్లపూసలు వేసే కార్యక్రమం చూడు అన్నట్టు చూస్తాడు. చైత్ర ఏం అనలేక అలాగే అన్నట్టు తలుపుతుంది. విక్రమ్ అక్కడి నుంచి అతని రూమ్లోకి వెళ్ళిపోయాడు. అద్దు, కన్నయ్య పదండి పూజలో కూర్చోండి అంటుంది చైత్ర. చైత్ర నువ్వు కూడా ఏంటలా మాట్లాడుతున్నావు అని అడుగుతారు లలిత. అమ్మ ముందు ఈ పని అయిపోనివ్వండి, తర్వాత మళ్ళీ మాట్లాడదామని గొంతులోనే బాధను అణిచేస్తూ అంటుంది. తప్పక అద్విక్ అద్దుల నల్లపూసల కార్యక్రమం పూర్తి చేస్తారు పెద్దవాళ్ళు. అందరి మనసులో దివి ఎక్కడికో వెళ్ళిపోయిందన్న బాధ అలానే ఉంది. చిన్నారి అక్కడ జరిగేదంతా చూసి షాక్ అవుతుంది. తనకు తెలుసు దివి ధీరజ్ని ఎంతలా ప్రేమించిందో. మరి ఇప్పుడు ఎవరిని ప్రేమించానని చెప్పి ఎలా వెళ్ళిపోతుంది? తనకేం అర్థం కాలేదు. వెంటనే ఈ విషయం గురించి తన అన్నయ్యతో మాట్లాడాలి అనుకుని పక్కకు వెళ్ళి మధుకి కాల్ చేసింది. ఎందుకో తనకు గట్టిగా అనిపించింది దివి ఇప్పుడు మధుతోనే ఉంటుందని. ఏమైందో తెలుసుకోవాలని కాల్ చేస్తుంటే ఫోన్ రింగ్ అవుతుంది కానీ మధు లిఫ్ట్ చేయడం లేదు. తనలో కూడా కంగారు మొదలైంది, ఇద్దరూ ఎలాంటి పరిస్థితిలో ఉన్నారు అని. తను మళ్ళీ కాల్ చేయబోతుంటే మధు తనకు కాల్ చేస్తాడు. అజిత హలో అన్నయ్య ఇక్కడ అనేదో అనేలోపు నేను రెండు రోజుల తర్వాత వచ్చి నేను తీసుకువెళ్తాను, రెడీగా ఉండు అని అంటాడు మధు. అజిత కానీ అన్నయ్య ఇక్కడ దివి వదిన అని అంటుంటే చెప్పింది చెయ్యి, నేను మళ్ళీ కాల్ చేసే వరకు కాల్ చేయకని సీరియస్గా అన్నాడు మధు. అజిత అలాగే అని అంటుంది. అద్దు తన రూమ్లోనే ఆలోచిస్తూ, నిన్న కాక మొన్ననే కదా వదిన ఇద్దరం ఎంతో ఆనందంగా పెళ్లిపీటల మీద కూర్చున్నాం, ఇద్దరం కలిసే ప్రతిదీ చేశాం. కానీ ఇప్పుడు నల్లపూసల కార్యక్రమం నాకు మాత్రమే చేశారు, నీకు కూడా చేయడానికి నువ్వు పక్కన లేవు. ఎందుకు ఇలా అందరినీ బాధ పెట్టి వెళ్ళావు? అన్నయ్యని పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదని ఒక్క మాట చెప్పి ఉంటే అయిపోయేది కదా అని బాధగా దివిని తలుచుకుంటూ అనుకుంటుంది అద్దు.
అన్నయ్య, విక్కీ నిర్ణయం నాకేం నచ్చలేదు. అక్క ఎక్కడ ఉందో తెలుసుకోవడం అనవసరం అన్నట్టు ఎందుకలా మాట్లాడాడు అని అంటాడు అనిరుద్. విక్కీ ఏదైనా ఆలోచించే అంటాడు చిన్న. మనం విక్కీ చెప్పించేయాలంతే అని చెల్లెలు కనిపించడం లేదనే బాధ ఉన్నా అది బయటకు కనిపించకుండా మాట్లాడాడు అద్విక్. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ చుట్టూ ఎటు చూసినా మనుషులు. ఆ జనంలో నుండి ఒక అమ్మాయి పరిగెత్తుతూ వెళ్తూ నాలుగో నెంబర్ ప్లాట్ఫామ్ మీద నుండి బయలుదేరుతున్న ట్రైన్లోకి ఎక్కింది. ఆ అమ్మాయి ట్రైన్లో తన సీట్లో కూర్చుంది. తన కో ప్యాసింజర్స్ అందరూ తనని ఒక వింతను చూసినట్టుగా చూస్తున్నారు. తన గురించి రకరకాలుగా మాట్లాడుతూ ఉన్నారు. అది ఆ అమ్మాయికి తెలిసినా కూడా మౌనంగా విండో కానుకొని కళ్ళు మూసుకుంది. ఆ అమ్మాయి చూస్తుంటే కొత్త పెళ్లి కూతురులాగా అనిపిస్తోంది. మామూలు పసుపు రంగు చీర కట్టుకొని కాళ్ళకి పారాని, ఇంకా మెట్టలు, చేతులకు గోరింటాకు, ఇంకా పెళ్లి కంకణం, మెడలో పసుపు పచ్చగా మెరుస్తున్న పసుపు తాడు, దానికి బంగారు సూత్రాలు ఉన్నాయి. ఆ అమ్మాయి తనకేం పట్టనట్టు ఎవరు ఏమైనా అనుకుని అన్నట్టు కళ్ళు మూసుకుంది. కానీ కళ్ళలో నుండి దారలుగా నీళ్లు కారుతూనే ఉన్నాయి. ఎవరో తన భుజం మీద చేయి వేశారు. ఆ అమ్మాయి ఎవరా అని కళ్ళు తెరిచి చూసింది. ఒక పెద్ద ఆవిడ నిల్చొనుంది. ఆ అమ్మాయి ఆవిడని చూస్తూ ఏం కావాలండి అని అడిగింది. పెద్దావిడ నా గురించి పక్కన పెట్టు, నీకేమైంది తల్లి? నిన్ను చాలాసేపటి నుంచి గమనిస్తున్నాను. చూస్తుంటే పెద్దింటి అమ్మాయిలా ఉన్నావు, కొత్త పెళ్లి కూతురులా ఉన్నావు. కానీ ఇలా ట్రైన్లో ఒంటరిగా ఏమైనా సమస్యనా అని అడిగింది. ఆ అమ్మాయి అలాంటిదేం లేదండి అని అంటుంది. పెద్దావిడ పర్వాలేదు చెప్పు తల్లి, నేను మీ అమ్మననుకో అని చెప్పింది. ఆ అమ్మాయి మౌనంగానే ఉంది. పెద్దావిడ ఏమ్మా నీకు ఇష్టం లేకుండా పెళ్లి చేశారా అని అడిగారు. ఆ అమ్మాయి నేను ప్రాణంలా ప్రేమించిన వ్యక్తితో నా పెళ్లి జరిగిందని అంటుంది. పెద్దావిడ మీ వాళ్ళకి ఇష్టం లేకుండా చేసుకున్నావా, లేదా నువ్వంటే అతనికి ఇష్టం లేదా అని అడిగారు. ఆ అమ్మాయి నా భర్త స్వయాన నా బావ, చిన్నప్పటి నుంచి మా ఇద్దరు పెళ్లి చేయాలని అనుకున్నారు, అలానే చేశారని చెప్పింది. పెద్దావిడ ఇద్దరికీ ఒకరంటే ఒకరికి ఇష్టం, పెద్దవాళ్ళు కూడా ఒప్పుకున్నారు, పెళ్లి కూడా జరిగింది. మరి ఇంత ఏ ప్రాబ్లం అని ఏంటి అని అడిగారు. ఆ అమ్మాయి చిన్నగా విరక్తిగా నవ్వి అతనికి నేను మాత్రమే కాదు ఇంకా చాలామంది అమ్మాయిలు భార్యలు అవ్వాలని కోరుకుంటున్నాడు. అతనికి ఎవరికి న్యాయం చేయాలో తెలియక మా అమ్మ వాళ్ళ వల్ల నా మెడలో తాళి కట్టాడని అంటుంది. పెద్దావిడ అంటే అతనికి వేరే అమ్మాయితో అఫైర్ ఉందా అని అడిగింది. ఆ అమ్మాయి ఎఫైర్ అని అనుకుని కృష్ణుడికి ఎనిమిది మంది భార్యలు, పదహారు వేల మంది గోపికలు ఉన్నారని ఆ కన్నయ్య పేరే పెట్టుకుని అలానే ప్రవర్తిస్తున్నాడని బాధగా అంది. పెద్దావిడ అసలు ఏమైంది తల్లి అని అడిగారు. ఆ అమ్మాయి నన్ను క్షమించండి, నేను మీకు ఇంతకన్నా ఇంకేం చెప్పలేను, చెప్పే పరిస్థితిలో నేను లేను అని బాధగా అంది. పెద్దావిడ సరే తల్లి అని ఆవిడ తన సీట్లో కూర్చున్నారు. ఆ అమ్మాయి అలానే విండోలో నుంచి బయటకు చూస్తూ తన జీవిత గమనం ఎటువైపో అర్థం కాక కళ్ళు దారలుగా కారుతున్న కన్నీటిని తుడుచుకుంది. తన కడుపు నొప్పి పెడుతుంటే కడుపు మీద చెయ్యి పెట్టుకొని బంగారం ఆకలిగా ఉందా నీకు? అమ్మ పొద్దునుండి ఏమీ తినలేదని గుర్తు చేస్తున్నావా అని అనుకుంది. తన బ్యాగ్లో ఏమైనా ఉన్నాయా అని చూసింది. అందులో ఒక బిస్కెట్ ప్యాకెట్ ఉండడంతో తినాలని అనిపించకపోయినా తప్పదు తినాలని తిన్నది. అప్పటికే రాత్రి అవడంతో అందరూ నిద్రకు ఉపక్రమించారు. తన ఆలోచనలు పరిపరి విధాలుగా ఉండగా తన మీద ఒక చెయ్యి పడింది. కథ ఇంకా ఉంది. మరి దివి ఎక్కడికి వెళ్తుంది? దివి భుజం మీద చెయ్యి వేసిందెవరు? ధీరజ్ దివిని కనిపెడతాడా? ధీరజ్ నిజంగా తన తప్పు లేకుండానే దివితో అలా ప్రవర్తించాడా? మరి ఏం జరగబోతోంది తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి.